కళ్యాణం దర్శించాలి. దర్శించలేని వాళ్ళు ఆ కళ్యాణం అక్షంతలు శిరస్సున ధరించినా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అయితే భోగి రోజు సాయంకాలం పూట చిన్న పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. అంటే రేగి పళ్ళు, చిల్లర నాణాలు, బంతిపూలు వీటన్నిటినీ కలిపి చిన్నపిల్లల మీద భోగి పళ్ళు పోస్తారు. భోగి పళ్ళు ఎందుకు పోయాలో మహాభారతం ద్రోణ పర్వంలో చెప్పారు. నరనారాయణులు ఇద్దరూ కూడా బదరిక వనము అనే పేరు కలిగిన వనంలో తపస్సు చేసుకుంటున్నారు. బదరిక వనం అంటే ఆ వనం మొత్తం కూడా రేగి చెట్లు ఉన్నాయి. బదరిక వృక్షం అంటే రేగి చెట్టు అని అర్థం. రేగి చెట్లు ఉన్న వనంలో నరనారాయణులు ఇద్దరూ కూడా తపస్సు చేసుకుంటూ ఉంటే పరమేశ్వరుడు నారాయణుడికి ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమయ్యి నువ్వు తపస్సు చేశావు కాబట్టి నన్ను కూడా జయించే శక్తి నీకు ఇస్తున్నానని శివుడు నారాయణుడికి, విష్ణుమూర్తికి వరం ఇస్తాడు. అప్పుడు ఆ విష్ణుమూర్తి శక్తిని చూసి దేవతలందరూ కూడా ఆనందంతో అక్కడ బదరిక వనంలో ఉన్నటువంటి రేగి చెట్లకున్న